గాంధారి మండల కేంద్రంలోని నెహ్రూ చౌరస్తా వద్ద మంగళవారం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పీఎం నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బీసా గణేష్, జిల్లా ఉపాధ్యక్షుడు భరత్ రెడ్డి, నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు సర్దార్ నాయక్ మాట్లాడారు. మోదీ దేశంలో దొంగ నోట్లు వేయించుకొని ప్రధాని అయ్యారని ఆరోపించారు. రాహుల్ గాంధీని అరెస్టు చేయడం తగదన్నారు. ఏదేమైనా బీసీ రిజర్వేషన్లు సాధిస్తామని ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు సారథ్యంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా రిజర్వేషన్లు సాధిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ గౌడ్, మండల అధ్యక్షుడు రామకృష్ణ, శ్యాంబాబు, లక్ష్మణ్, వినయ్, మాజీ సర్పంచ్ సంజీవ్ యాదవ్, లైన్ రమేష్, నితిన్, గాండ్ల లక్ష్మణ్, నీల రవి, సల్మాన్, గణేష్, బొట్టు మోతిరాం, మోహన్, సురేష్ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధారి మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు ఈరోజు నరేంద్ర మోడీ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో మరి విపరీతమైన దొంగ నోట్లు వేయించుకొని మరి ఈరోజు ప్రధానమంత్రి కావడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారు, మా అధినాయకుడు రాహుల్ గాంధీని మీరు అరెస్టు చేయడం ప్రజా